మా చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయి పదిహేను నెలలు అయింది కదమ్మా. ఈ పదిహేను నెలలు ఆయన వచ్చిన తర్వాత ఆయన పరిపాలన, ఆయన అందిస్తున్న పథకాలు, ఆయన పనితీరు మీకు ఎలా అనిపిస్తుందమ్మా?
మాకైతే మాత్రం ఇప్పుడు చెప్తున్నట్టుగా ఇప్పుడు ప్రోగ్రామ్ జరిగినట్టు సూపర్ సిక్స్ సూపర్ హిట్ లాగా, నువ్వు అదే మూడు కాయలు ఆరు పువ్వుల్లాగా సూపర్ హిట్గా ఉందండి. అది మాత్రం పక్కా.
ఏంటి సూపర్ సిక్స్లో మీకు ఏ ఏ పథకాలు అందుతున్నాయమ్మా మీ ఇంట్లో?
మాకు పథకాలు రైతులది రైతులది ఒకటి వచ్చింది, అమ్మబడి అదే అమ్మబడి ఒకటి వచ్చింది, ప్లస్ వచ్చేసి ఉచిత బస్సు ఒకటి వచ్చింది, మళ్ళేమో రేషన్ది ఒకటి వచ్చింది, ఇంకా ఉన్నాయి కదా పథకాలు. మొత్తం పథకాలు వచ్చినాయి. కానీ ఒక్కొక్క పథకం మాత్రం చెప్పింది చెప్పినట్టు చేసుకుంటా వెళ్తున్నారు, ఇంకా చేస్తారు. ఇప్పుడు పదిహేను వందలు ఒకటి లేడీస్కి ఒక నెలకి నెలకు వచ్చి పదిహేను వందల పథకం అనేసి అన్నారు. నెక్స్ట్ అది వదలు విడుదల చేస్తారు వన్ బై వన్. తర్వాత రుణమాఫీ, అలాగా వన్ బై వన్ అన్ని పథకాలు మాత్రం చేస్తారు పక్కగా. మాకు ఆ నమ్మకం ఉంది, మాకు అందుతున్నాయి పక్కగా.
మీకు అందుతున్నాయా?
అమ్మఒడి కూడా ప్లస్ ఒకటి, ఆ జగన్మోహన్ రెడ్డి హయాంలో ఒక్క పిల్లోడికే ఇచ్చారు అమ్మఒడి పథకం. ఇప్పుడు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తున్నారు ఈ పథకం.
మీ ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నారు? ఎంత ఎంత వచ్చినాయమ్మా?
మా ఇంట్లో వచ్చేసి ముగ్గురు పిల్లలు ఉన్నారు, ముగ్గురు పిల్లలకి అందుతున్నాయి, ముగ్గురు పిల్లలకి అందుతున్నాయి. ముగ్గురు పిల్లలకి వచ్చేసి ఇప్పుడు మామూలుగా అయితే పదమూడు వేలు చొప్పున కదా ఇస్తుంది, ఆ లెక్కన ముగ్గురు పిల్లలకి ఇస్తున్నారు.
ఇప్పుడు ఉచిత గ్యాస్ మీకు వస్తుందమ్మా? ఉచిత గ్యాస్ ఉచిత గ్యాస్
ఉచిత గ్యాస్ కూడా వస్తుంది. ఇప్పటికి రెండు బండ్లు వచ్చినాయి, ఫ్రీ రెండు బండలు వచ్చినాయి.
కాదమ్మా, జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు అసలు ఎవరికి ఏం అందట్లేదు, పథకాలు ఏం అందట్లేదు, సూపర్ సిక్స్ ఫ్లాప్ అయిపోయిందని చెప్పి అంటున్నారు.
ఇప్పుడు ఎలాగైతే ఒకరి మీద నింద అయిపోతే అది రాజకీయం ఎలా వద్దండి, అది నింద అయ్యాలి కదా. ఇప్పుడు రాజకీయం అంటేనే అది అలా చెప్పుకుంటేనే అది రాజకీయం, లేకపోతే రాజకీయం. ఇప్పుడు ఎంతైనా ఎదుటి పార్టీ అయినా ఎలాగోలా వాళ్ళు బ్యాడ్ చేయాలి, ఎలాగైనా కించపరచాలి, మేము హైలైట్లో ఉండాలి, ఆ డో గవర్నమెంట్ ఎలాగో డౌన్ చేయాలని చెప్తారు కదా. ఇది కూడా అంతే కావాలని
జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు అన్ని పథకాలు అందరికీ ఇచ్చాము, ఇప్పుడు చంద్రబాబు గారు రంగంలో ఏ పథకం సరిగ్గా ఎవరికి రావట్లేదు అని చెప్పి వాళ్ళు అంటున్నారు.
అలాగే అంటారండి. ఏం చేస్తారు, చాతకానమ్మ చాతకాని ఏడుపులు ఏడుస్తుంది అంటారు కదా, ఆ ఏడుపులు ఏడుస్తున్నారు తప్ప ఏం కాదు. మాకు అన్ని పథకాలు అందుతున్నాయి. ఇప్పుడు అన్ని అమలు చేసిన పథకాలన్నీ మేము తీసుకుంటున్నాం. ఎందుకు అబద్ధం చెప్తాం, మాకేం అవసరం అబద్ధం చెప్పి? ఇప్పుడు చంద్రబాబు మనకేం సొంతం ఏం కాదు కదా, అందరికి అందరికి సీఎం అయినా ఇప్పుడు నాకు ఒక్కదానికి ఏం కాదు కదా. అలాగా పబ్లిక్ మొత్తాన్ని సేవ చేస్తున్నాడు, పబ్లిక్ మొత్తానికి ఆన్లైన్ అవుతున్నాయి, పబ్లిక్ మొత్తానికి వస్తున్నాయి అమౌంట్. అది ఇప్పుడు దొంగతనంగా చేయడానికి ఒక మనిషికి అకౌంట్లో పడటానికి ఏం లేదు కదా. మొత్తం ఏ టు జెడ్ తను పెట్టిందే కదా సచివాలయం పరిధి, తనేగా పెట్టింది సచివాలయం అని. సచివాలయంలో ఆన్లైన్ చేసిన వాళ్ళు ప్రతి ఒక్కరికి వస్తుంది కదా.
తనేగా సచివాలయం నిర్మించింది కూడా. ఇప్పుడు ఆ పథకంలోనే కదా అన్నీ వస్తున్నాయి. ఎవరి పేర్ల మీద గ్యాస్ లేనిది గ్యాస్ ఉన్నది, మళ్ళీ అమ్మబడి ఉన్నది లేని అన్నీ తనిపెట్టినే కదా, దాని మూలంగానే కదా అందరు ప్రజలకు చేరుతుంది. ఎందుకు చేరట్లేదు, ఎందుకు అలా చెప్తున్నా? అన్ని అబద్ధాలు, అవన్నీ మాటలు నమ్మమాకండి. జనాలు కూడా పిచ్చోళ్ళు అయ్యి ఆయన చెప్పిన అన్ని నమ్మి మోసపోతాం తప్ప ఏం లేదు. ఆయన వచ్చేది లేదు, ఏం లేదు.
గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా ఏంటమ్మా?
గత ప్రభుత్వం అంటే గూండా రాజకీయం, గూండా రాజకీయం. అసలు గంజాయి, మా పిల్లలు మొత్తం పాడైపోయారు గంజాయితో. అసలు ఎంత వరస్ట్ అయిపోయారంటే అంత వరస్టు, అంత రోడీ రాజకీయమే జరిగింది. మామూలుగా అయితే అసలు గంజాయి అంటే ఏమో తెలీదు, అలాంటిది వైసీపీ గవర్నమెంట్ వచ్చినాక మొత్తం గంజాయి బ్యాచ్, పిల్లలు మొత్తం చెడిపోయారు. అది మాత్రం పక్కా చెప్తా.
మరి ఈ ప్రభుత్వంలో
ఈ అంత అరికట్టారు, ఇప్పుడు కూడా అరికడతానే ఉన్నారు. అసలు ఎంతగా గంజాయి బ్యాచ్ ఉన్న పిల్లలందరినీ కూడా ఒక దారి తీసుకొచ్చి ఎక్కడ గంజాయి అమ్ముతుంటే కట్టగిట్టలు పెట్టి అన్నీ బాగా చేస్తున్నారు. పోలీస్ శాఖ కూడా చాలా సహకరించి ఎక్కడెక్కడ గంజాయి అమ్ముతున్నారో చేస్తున్నారు. మొత్తం వాళ్ళు స్వీకరిస్తే మొత్తాన్ని కంట్రోల్ చేస్తున్నారు. పిల్లలు పాడవకుండా మా భవిష్యత్తు బాగు చేస్తున్నారు.
మీ ఎమ్మెల్యే గల్లా మాధవి గారి పనితీరు ఎలా అనిపిస్తుందమ్మా మీకు?
మా గల్లా మాధవి మేడం పలి పనితీరు బాగుందండి. తను చెప్పింది చెప్పినట్టు చేస్తారు. ఏదైనా కష్టం వచ్చినా ఏ టైంలో వెళ్ళినా కూడా ఆదుకుంటారు. అసలు దానికి మాత్రం చెప్పేలేదు. మా మేడం గారు ఉన్నారంటే నెంబర్ వన్. మాకు రావడం, మాకు దొరకడం మా అదృష్టం.
ఈ పదిహేను నెలల్లో ఆమె వచ్చిన తర్వాత మీ కాలనీలో, మీ ఏరియాలో మీరు చూసిన మార్పు ఏంటి, అభివృద్ధి ఏంటి?
మా కాలనీలో వచ్చేసి మాకు డ్రైనేజీలైనా, కాలువలైనా, కాలువలు, రోడ్లు ఇవన్నీ ఏమన్నా గంజాయి గోళ్ళైనా, గంజాయి పిల్లలు వచ్చేసి అన్నీ అరికట్టింది ఆమె. మాకు చాలా వరకు మాకు గంజాయి బ్యాచ్ ఇదే బాగా బెడద ఉండేది, అది మొత్తం ఆమె అరికట్టింది చాలా వరకు. అసలు దానికే మేము ఆమెకి మెచ్చుకోవాలి. మా పిల్లల భవిష్యత్తే కదా మా భవిష్యత్తు. మా పిల్లల భవిష్యత్తు లేనిదే మేము ఎలా ఉంటాము? పిల్లల భవిష్యత్తు ఆమె చేసిందంటే అదే నెంబర్ వన్ మాకు. అసలు ఎవరు పట్టించుకోలేదు, చేయలేదు. ఎక్కడ గంజాయి బ్యాచ్ ఉందంటే అక్కడ వచ్చేసి వెంటనే కాల్ చేసి పోలీసులు పిలిపించి చేసి మొత్తం నెంబర్ వన్గా చేశారు మేడం గారు.
కూటమి ప్రభుత్వం వచ్చి చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయ్యి పదిహేను సంవత్సరం పదిహేను నెలలు అయిందమ్మా. ఈ పదిహేను నెలల్లో చంద్రబాబు గారి పరిపాలన మీకు ఏ విధంగా అనిపించిందమ్మా?
బావుంది సార్. అన్నీ బావుంది. అన్నీ బా చేశారు. రోడ్లేస్తున్నారు, కరెంటు స్తంభాలేస్తున్నారు. పిల్లలకి అమ్మఒడి, తల్లికి వందనం, తల్లికి వందనం, పిల్లలకి భోజనం బావుంది. బయట
మీ ఇంట్లో మీ తల్లికి వందనం డబ్బులు పడ్డాయమ్మా?
ఆ! పడ్డాయి. నాకు ముగ్గురు పిల్లలున్నారు.
ఎంతమంది ఎంతమంది పిల్లలమ్మా?
నాకు ముగ్గురు పిల్లలున్నారు. ముగ్గురికి పడ్డాయి డబ్బులు.
ఎంత పడ్డాయమ్మా మీకు ముగ్గురు కలిపి?
పదమూడు పదమూడు వేలు మొత్తం ముగ్గురు పిల్లలకి, ముగ్గురు పిల్లలకి ఏశారు సార్.
ఇంకే ఏ పథకాలు ఈ ప్రభుత్వం అందిస్తున్న సూపర్ సిక్స్ పథకాలు మీ ఇంట్లో ఏమేమి అందుతున్నాయమ్మా?
ఆ! తల్లి వందనం ఒకటే సార్ మాకొచ్చింది. అది మాత్రం పడింది మాకు. ఇంగా పెద్దోళ్ళంటే మా మావయ్య గారికి కొత్తగా పింఛను పెట్టాం. అది కూడా ఓకే అయింది. వచ్చినప్పుడు వస్తాయి.
ఉచిత గ్యాస్ సిలిండర్ వస్తున్నాయమ్మా?
గ్యాస్ సిలిండర్ డబ్బులు పడ్డాయి సార్ అవి కూడా. గ్యాస్ సిలిండర్ డబ్బులు పడ్డాయి. మా ఏరియా మొత్తం అభివృద్ధి చెందింది. బాగుంది. మేడం గారు అన్ని దగ్గరుండి పట్టించుకున్నారు. రోడ్డు వేసినప్పుడు కానీ, మా ఇంటి దగ్గర అంతా కాలువలు అవి ఉంటాయి. అవి మొత్తం క్లీన్ చేపించారు. అన్నీ చేపించారు. కొత్త స్తంభాలు వేయించారు. అన్నీ బాగున్నాయి సార్ మేడం వచ్చిన తర్వాత.
ఏ మేడం
గల్లా మాధవి గారు వచ్చిన తర్వాత అంతా బాగుంది సార్.
ఇప్పుడు ఈమె వచ్చిన పది ఈమె వచ్చి పదిహేను నెలలైంది గల్లా మాధవి గారు వచ్చి. అంత ముందర పదిహేను నెలల క్రితం ఎలా ఉంది మీ కాలనీ, ఇప్పుడు ఎలా ఉంది?
సార్ ఇంతకు ముందు చంద్రబాబు గారు వచ్చినప్పుడు వేశారు మా రోడ్డు, మళ్ళీ ఆయన వచ్చిన తర్వాతే వేశారు రోడ్డు. పది సంవత్సరాల తర్వాత మళ్ళీ వేశారు సార్. మధ్యలో ఎవరో పట్టించుకుంది లేదు సార్, ఇప్పుడే వేసింది మళ్ళీ.
ఇప్పుడు ఏదైతే మహిళలకు ఉచిత బస్సు ఉంది చూసాం మా స్త్రీశక్తి పథకం, దీని మీద మీ అభిప్రాయం ఏంటి? ఈ స్త్రీశక్తి పథకాన్ని మీరు ఉపయోగించుకున్నారు, ఎప్పుడన్నా వెళ్ళొచ్చారా బస్సులో?
బస్సులో వెళ్ళలేదు సార్. ఇప్పుడు సార్ చెప్పిన ఉచిత మిషన్ కుట్టు నేర్చుకుంటున్నాను సార్. ఇంట్లో నాలుగు కుట్టు మిషన్ నేర్చుకుంటున్నాను.
ఉచిత కుట్టు మిషన్.
మూడు నెలలు నేర్పిస్తా అన్నారు, తర్వాత ఉచితంగా మిషన్ ఇస్తానని చెప్పారు సార్.
అమ్మ, ఈ ప్రభుత్వం ఏదైతే ఉందో మీలాంటి సామాన్యులకి బతకడానికి ఈ ప్రభుత్వంలో అనుకూలంగా ఉన్నాయి పరిస్థితులు?
అనుకూలంగానే ఉంది సార్. ఎక్కడికైనా వెళ్ళినా పోలీస్ సెక్యూరిటీ బాగుండిద్ది, ఎక్కడికి వెళ్ళినా బాగుండిద్ది, అన్నీ బాగుంటాయి సార్.
ఏంటి గత ప్రభుత్వంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారికి ఈ ప్రభుత్వంలో ఉన్న ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు గారికి తేడా ఏంటంటే ఏం చెప్తారమ్మా?
సార్ ఆయన ఎంతసేపు డబ్బులు వేయడం ఒకటే చూస్తారు సార్, అభివృద్ధి చేయడం అయితే చేయలేదు కదా సార్. మొత్తం రోడ్లుగా ఏదైనా కానీ పట్టించుకోలేదు. ఎంతైనా ఆటో వాళ్ళకి డబ్బులు వేయడం, వాళ్ళకి డబ్బులు వేయడం, వీళ్ళకి డబ్బులు వేయడమే చూస్తారు. కానీ ఈసారి ఏం చేస్తారు, మొత్తం స్త్రీలకి ఏం కావాలో అవన్నీ చేస్తారు sir. Super six super hit
మరి ఇప్పుడు మీ మీకు నెలకి పదిహేను వందలు ఇస్తా అన్నారు, మరి ఇంతవరకు ఆ పథకం ఇవ్వలేదు. ఆ పథకం గురించి ఎక్కడ ఏం మాట్లాడతలేదు అని చెప్పి వైసీపీ వాళ్ళు అంటున్నారు. దీనికి మీరేమంటారు?
సార్. చిన్నంగా ఒక్కొక్కటి చేస్తూ ఉంటారు సార్. ఒకేసారి అన్నీ అయిపోవాలంటే అయిపోదు కదా సార్. ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేస్తూ వస్తున్నారు కదా. ఇప్పటికి నాలుగైదు ఆరు చేశారు కదా, తర్వాత నెక్స్ట్ ఇంకా చేస్తారు. ఉండాలి కదా, వాళ్ళు కూడా చూసుకోవాలి కదా. ఒకళ్ళిద్దరు అయితే కాదుగా, మొత్తం అందరినీ చూడాలి కదా సార్ కూడా.
అమ్మ, చంద్రబాబు గారు ప్రభుత్వం వచ్చి పదిహేను నెలలైందమ్మా. ఈ పదిహేను నెలల్లో మీకు ఎలా అనిపించిందమ్మా ఆయన పరిపాలన కానీ ఆయన పనితనం కానీ?
బావుందండి.
ఏ విధంగా బాగుంది, ఎందుకు?
ఇప్పుడు ప్రెజెంట్ స్త్రీ శక్తి బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఉద్యోగపరంగా యెళ్ళే మహిళలకి శాలరీలో సగం డబ్బులు శాలరీలకే పోతాయి. చార్జీలకే పోతాయి కాబట్టి చాలా ఉపయోగపడుతుంది.
మీరు స్త్రీశక్తి పథకాన్ని ఉపయోగించుకున్నారమ్మా?
ఆ! ఉపయోగించుకున్నాను.
ఎక్కడి నుంచి డైలీ వాడతారా లేకపోతే?
అహా! డైలీ కాదు. ఏమన్నా ఓ అవసరమైతే వెళ్ళాల్సొచ్చినప్పుడే. అది.
ఈ పథకం మీద మీకు ఎలా అనిపిస్తుందమ్మా? ఈ పథకం పెట్టిన తర్వాత మీకోసం అంటూ పెట్టారు, ఎలా అనిపిస్తుంది మీకు?
అంటే ఉద్యోగాలు చేసుకునే వాళ్ళకి ఏదైనా సరే పని మీద కూలి పనికైనా సరే దూరం నుంచి వచ్చి చార్జీలు పెట్టుకునే మహిళలకి చాలా అవసరం ఇది. అది. ఎందుకంటే వాళ్ళకి మూడు వేలు మిగిలినా ఇంట్లో పిల్లలకి ఉపయోగపడతాయి గదా! అందుకని చాలా సూపర్ సిక్స్ బావుంది.
ఈ ప్రభుత్వం అందిస్తున్న సూపర్ సిక్స్ పథకాలు సూపర్ హిట్ అయ్యాయని చెప్పి చంద్రబాబు గారు అంటున్నారు, మీ ఎమ్మెల్యేలు అందరూ అంటున్నారు. ఏంటి అసలు మీకు ఇస్తున్న మీకు అందిస్తున్న సూపర్ సిక్స్ పథకాలు నిజంగా సూపర్ హిట్ అయ్యాయా, మీకు నచ్చాయా?
అంటే పెన్షన్ పెంచారు. మూడు నెలల నుంచే ఇస్తానన్నట్టుగానే నాలుగు వేలకు మూడు వేలు కలిపి ఏడు వేలు పెన్షన్ పెంచారు. అలాగే గ్యాస్ సిలిండర్స్ ఇస్తానన్నారు, అవి ఇచ్చారు. అలాగే ఇప్పుడు బస్సు ఫ్రీ బస్సు పెట్టారు. మరి హిట్ అయినట్టే గదా!
తల్లికి వందనం అమ్మా.
తల్లికి వందనం గూడా ఎంతమంది పిల్లలుంటే అంతమందికి పడింది.
మీ ఇంట్లో అర్హత ఉండి ఏ ఏ పథకాలు ఈ సూపర్ సిక్స్లో ఏ ఏ పథకాలు మీకు వస్తున్నాయమ్మా?
నాకు గ్యాస్ సిలిండర్ ప అది వచ్చిందండి.
ఇంకా
అది అది స్త్రీ శక్తి పథకం ఉపయోగించుకున్నాను. అది.
తల్లికి వందన పిల్లలు లేరమ్మా?
అంటే మా పాప ఇంటర్ అయిపోయి లాంగ్ టర్మ్ చేసింది.
ఓకే.
అందుకని పడలేదు.
ఉచిత గ్యాస్ సిలిండర్ వస్తుందమ్మా?
ఆ! వస్తుందండి. వస్తుంది.
ఎలా అనిపిస్తుందమ్మా? మళ్ళీ ఈ ప్రభుత్వం రావాలని చెప్పి అనిపిస్తుందా మీకు ఏమన్నా? గత గత ప్రభుత్వమే బాగుంది అనిపిస్తుందా?
ఆ! రావాలనిపిస్తుందండి. బావుంది.
మీరు చెప్పండి మేడం.
మళ్ళీ ఇదే ప్రభుత్వం రావాలనిపిస్తుందండి. సూపర్ హిట్, సూపర్ సిక్స్ అండి.
మీ ఇంట్లో అర్హత ఉండి ఏ ఏ పథకాలు మీకు అందుతున్నాయమ్మా?
గ్యాస్ ఒకటి, ఆహ్, ఫ్రీ బస్ ఒకటి. ఇంకంతే.
ఇంకా
హ్మ్. హ్మ్. ప్రస్తుతానికి అంతేనండి.
మీ ఎమ్మెల్యే గల్లా మాధవి గారి పనితీరు మీకు ఎలా అనిపిస్తుందమ్మా?
చాలా బాగా చేస్తున్నారండి. చాలా చాలా అంటే చాలా బాగా చేస్తున్నారు.
ఏంటి ఇప్పటి వరకు ఆమె ఎమ్మెల్యే అయిన తర్వాత మీ నియోజకవర్గంలో కానీ, మీ ప్రాంతంలో కానీ, మీ కాలనీలో కానీ, మీ ఏరియాల్లో కానీ ఆమె చేసిన మార్పు ఏంటి? ఆమె వచ్చిన తర్వాత ఆమె చేసిన అభివృద్ధి ఏంటి?
రోడ్లేశారు. రోడ్లు చాలా బాగా ఏశారండి. పిల్లల గురించి గానీ, ఫింక్షన్స్ గానీ, మామూలుగా సిలిండర్‌లు గానీ, ఫ్రీ బస్ గానీ చాలా అన్నీ బాగా చేశారండి.
మా అమ్మగారు, ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరం పది ఐదు నెలలు అయింది. ఈ సంవత్సరం ఐదు నెలలు మీకు ఎలా అనిపిస్తుందమ్మా?
మాకు బాగానే అనిపిస్తుంది, బాగానే ఉంది.
కాదు, ఈ ప్రభుత్వం సూపర్ సిక్స్ పథకాలు ఇస్తుంది, సూపర్ సిక్స్ పథకాలు సూపర్ హిట్ అయ్యాయి అంటుంది. ఏంటి మీకు ఏ పథకాలు అందినాయి మీ ఇంట్లో?
మాక మా బాబు నడవలేడు, అస్సలు నడవలేడు మా అబ్బాయి. మా అబ్బాయికి పెన్షన్ ఇస్తున్నారు, పదిహేను వేలు ఇస్తున్నారు.
ఎంత ఇస్తున్నారు?
నాకేమో ఆరోగ్యం బాగాలేకపోతే నాకు ఆపరేషన్ చేయించుకున్నా, నాకు రూపాయి తీసుకోకుండా ఆపరేషన్ చేశారు ఆరోగ్యశ్రీ కింద. అది
ఇంకేమేం పథకాలు మీకు అందుతున్నాయి అమ్మా?
మాకు ఇంకా బాబుకి నాకు మాత్రం ఇలా చేయించుకున్నాము. కార్డు కొత్త కార్డు పెట్టుకున్నాము, Ration card.
ఏ కార్డు అమ్మా?
Jagan వచ్చినప్పుడు రేషన్ కార్డు తీసేశారు, మాకు సొంత ఇల్లు ఉందని. మూడంతస్తుల బిల్డింగ్ ఉన్న వాళ్ళకేమో కార్డు ఉంచాడు, మాకు తీసేశాడు.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.